హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని లక్ష్మీదేవి గుడి దగ్గరికి అయితే వచ్చామండి మేము. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాండి చూద్దాం. ఏదైనా మనం ఒక మంచిగా కోరుకోవాలనేది ఏంటంటే అందరం బాగుండాలనేసి కోరుకుంటా ఉంటాం. ఎందుకంటే దేవుడు అందరినీ మంచిగానే చూస్తుంది. ఆమె ఉంటేనే కదండి మనము ఇంతవరకు ఇక్కడైతే ఉండేది. చూడండి, ఇక్కడైతే బాగా ప్రశాంతంగా ఉంటుంది. మేము సాయంత్రం పూట అయితే వాకింగ్ అయితే వచ్చాము ఈరోజు. అయితే నాకు మా బావకైతే చాలా ఇష్టం ఇట్లా వాకింగ్ పోతా మనం మంచిగా ఉంటే ఎప్పుడు బాగుంటుంది కదా, అందుకనేసి వాకింగ్ అయితే వచ్చాము. మీకు గుడి చూపిద్దామనేసి చూపిస్తున్నా. ఇక్కడైతే తులసి కోట అయితే ఉంది, అక్కడ లక్ష్మీదేవి గుడి. చూడండి, ఇక్కడ అంతా వాతావరణం అయితే చాలా బాగుంటది. అక్కడ చూడండి హోమం కూడా అక్కడ ఉంది. ఇక్కడ తులసి కోట ఉంది, అక్కడ ఇంకా చిన్న గుడి ఉంది. చూడండి, మేమైతే ఇక్కడ సాయంత్రం అయితే వచ్చామండి. నాకైతే చాలా నచ్చింది. ఏదో కాస్త మనం మనసు అనేది ప్రశాంతంగా ఉంటది. బాగా ఇట్లా వస్తే చాలా బాగుంటది కదా,
అవును అవును బేబీ.
ఎందుకంటే క్లైమేట్ అనేది చాలా బాగుంటది. వాకింగ్ అందు వస్తాం కాబట్టి మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటది. మనకి ఎంత సంపాదించినా, కోట్లు అంతస్తులు సంపాదించినా ఇంత మనశ్శాంతి అయితే ఉండదండి. ఎంత సంపాదించినా కూడా మనకు మనశ్శాంతి అనేది ఉండాలి. ఆ మనశ్శాంతి మనకు ఉంటేనే మనము మంచిగా ఉంటాము, ఫుల్ ఆరోగ్యం బాగుంటాము.
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఎందుకంటే డైలీ మా బావ వాకింగ్ అయితే తీసుకొస్తాము, మా బావ కొంచెం రిలాక్స్ అవుతాడు, కొంచెం ప్రకృతి ప్రకృతి కూడా చాలా బాగుంటుంది కాబట్టి రోజు ఇట్లా వస్తాం మేమైతే. అసలు నాకైతే చాలా ఇష్టం అండి ఇట్లా దేవుళ్ళ కాడికి రావాలన్నా కూడా నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. మనసు అనేది ప్రశాంతంగా ఎవరైనా కోరుకుంటాము. చూడండి వాతావరణం అయితే మా ఊర్లో, మా ఊరు కొమ్రోలు అండి మాది. కొమ్రోలు పక్కన ఇది ఎర్రబాల ఎర్రబాలెము. ఇక్కడైతే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి అటు సైడ్ అయితే హైవే అండి, విజయవాడ టు కడప హైవే అండి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందరం చాలామంది ఇక్కడ సాయంత్రం పూట వాకింగ్ అందు వస్తూనే ఉంటారు, మేము కూడా వస్తూనే ఉంటాము. మనం ఎంతసేపు ఇంట్లో ఉన్నా ఇట్లా బయటికి వచ్చి మంచి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం కూడా చాలా మంచిగా ఉంటుంది. మనం కూడా హెల్త్ పరంగా కూడా బాగుంటాము. మేము అందుకనేసి వాకింగ్ అయితే వచ్చాము సాయంత్రము.